శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలోని చేనేత కుటుంబాలను మరమగ్గాలు కుంగతీస్తున్నాయి. పెచ్చుమీరుతున్న పవర్ లూమ్స్ చేనేతల జీవితాల్ని చీకటిమయం చేస్తున్నాయి. వారమంతా కష్టపడి నేసిన చీరను అమ్ముకోలేక అగచాట్లు పడుతున్నారు. వంశపారంపర్యంగా వస్తున్న వృత్తి కడుపు నింపకపోతూ ఉండడంతో నేతన్నలు ఇతర పనులకు మళ్లుతున్నారు. dharmavaram పట్టు చీరలకున్న డిమాండ్ను మరమగ్గాల వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు.
dharmavaram అనగానే గుర్తొచ్చేది నాణ్యమైన చేనేత పట్టుచీరలు. ఆ నాణ్యతకే ఎసరుపెట్టి కొనుగోలుదారులను మోసగిస్తున్నారు పవర్లూమ్స్ వ్యాపారులు. దశాబ్దాల చరిత్ర కలిగిన వంశపారంపర్యంగా వేలాది కుటుంబాలు జీవనం సాగిస్తూ వస్తున్న చేనేత మగ్గాల స్థానంలోకి వచ్చిన మరమగ్గాలు నేతన్నలను కోలుకోలేని దెబ్బ కొడుతున్నాయి. ప్రభుత్వాలు కూడా మరమగ్గాలనే ప్రోత్సహిస్తూ ఉండటంతో చేనేత వస్త్రాలకు ఆదరణ కరువవుతోంది. పవర్లూమ్స్ పైన తయారైన పట్టు చీరలనే చేనేత చీరలుగా విక్రయిస్తూ వ్యాపారులు కొనుగోలుదారులను తీవ్రంగా మోసం చేస్తున్నారు.
మేము ఒక చీర నేయడానికి వారం రోజులు పడుతుంది. అదే మరమగ్గంలో అయితే ఒక్క రోజుకే నేయచ్చు అనమాట ఆ చీర. ఒకప్పుడు ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ చేనేత వృత్తిని నమ్ముకొని దాదాపు 5 లక్షల మంది జీవనం చేసేవారు. ఈరోజు 5,000కు మించి లేరు. మరమగ్గాలు పెరిగిపోతా ఉన్నాయి.
చేనేత మీద నేసే రకాలన్నీ కూడా పవర్లూమ్స్ మీద వేసుకుని చేస్తూనే ఉన్నారు వాళ్ళు. గవర్నమెంట్ వారు అంతా చేనేత అంటే జౌళి శాఖ మంత్రి ఉండారు, కేంద్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఉండారు. ఉన్నప్పటికైనా కూడా చేనేతని మూలం పడేటట్లు చేస్తున్నారు వాళ్ళు, చెవులు పట్టించుకోవడం లేదు.
మేము మరమగ్గాల వల్ల అయితే చాలా నష్టపోతున్నాం.